ప్రియులారా, కొన్ని పండుగలు కొన్ని ప్రాంతాలకే పరిమితం, కొన్ని పండుగలు కొన్ని ఊళ్ళకే పరిమితం, కొన్ని పండుగలు కొన్ని ఇళ్ళకే పరిమితం. కానీ ప్రపంచమంతా కలిసి చేసుకునే పండుగ ఏకైక పండుగ క్రిస్మస్ పండుగ. హల్లెలూయా. ఇది ప్రజలందరికీ ప్రజలందరికీ ప్రియులారా, ఒక ఇంటి కాదు, ఒక వ్యక్తి, ఒక గ్రామాన్ని కాదు, ప్రజలందరికీ మహా సంతోషకరమైన వర్తమానము నేడు మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడట ప్రియులారా. వెంటనే పరలోక సైన్య సమూహం ఆ దూతతో కూడి ఉంది. సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకిష్టమైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండే ప్రియులారా. సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ, ఆయనకిష్టమైన ప్రజలకి సమాధానము కలుగునుగాక అని ప్రియులారా దూతలు చెబుతా ఉన్నారు. నిజంగా యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారంటే సమాధానం కలగజేయడానికి, నెమ్మది కలగజేయడానికి. ప్రియులారా, లోకంలో చీకట్లో ఉన్న ప్రతి వ్యక్తిని వెలుగులో నడిపించడానికి ప్రభు యేసు క్రీస్తు వారు ఈ భూమి మీదకి దిగి వచ్చారు. ప్రియులారా, ప్రతి మనుషుడు ప్రభు ప్రియులారా చీకట్లోను, ప్రియులారా లోకంలో పడి లోక మాలిన్యం అంటుకొని ప్రియులారా పాపిష్టి జీవితాన్ని అనుభవిస్తున్న ప్రతి వ్యక్తిని దేవుడు కనికరించి.